పూర్వం కళింగ దేశంలో మందరుడనే ఒక విప్రుడు ఉండేవాడు. అతడు వేరే ఇండ్లలో వంట చేసి పనిచేసి అక్కడే తింటూ ఉండేవాడు. మద్య మాంసాలు పానీయాలు సేవించి తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నానము, జపము, దీపారాధనలు అవేమీ చేసేవాడు కాదు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా అనుకొని విసుగు చెందకుండా సకలోపచారములు చేస్తూ ఉండేది. పతివ్రతా ధర్మమును నిర్వర్తించుతుండేది. మందరుడు వేరే ఇండ్లలో వంటవానిగా పనిచేస్తున్నప్పటికీ ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేసేవాడు. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోతే దొంగతనం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు బ్రాహ్మణుడు అడవి దారిన పోతూ ఉండగా అతన్ని భయపెట్టి కొట్టి ధనము అపహరించుతూ ఉండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనం ఆశించి వారిద్దరిని చంపి ధనం మూటగట్టుకుని వెళ్ళిపోయాడు. వ్యాఘ్రం ఒకటి గాండ్రించి వచ్చి కిరాతకునిపై పడింది. కిరాతకుడు దాన్ని కూడా చంపినాడు. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టడం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందుకు ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించి గక్కుచు బాధపడుతున్నారు. మందరుడు చనిపోయినప్పటి నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణం చేస్తూ సదాచారవర్తి అయి భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుతుండేది. కొన్నాళ్ళకు ఆమె ఇంట్లో ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆర్ఘ్యపాదాలు చేసి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణం చేస్తూ జీవిస్తున్నాను. కావున నాకు మోక్ష మార్గము ప్రసాదించమని కోరుతుంది. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈరోజు వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతున్నారు. నేను చమురు తీసుకొని వచ్చేస్తాను. నువ్వు ప్రమిదను వత్తిని తీసుకొని రా. దేవాలయంలో ఈ వత్తిని ఫలము నీవు తీసుకో అని చెప్తే ఆమె సంతోషించి వెంటనే దేవాలయంకి వెళ్ళి శుభ్రం చేసి గోమయం చేసి అలికి ముగ్గులు పెట్టి స్వయంగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెలో ప్రమిదలు పోసి చేస్తుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారినల్లా ఆ రోజు రాత్రి ఆలయంలో జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పింది. ఆమె కూడా రాత్రంతా పురాణం వినింది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడిపి కొంతకాలంకు మరణించింది. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోయారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్త సహవాసం వలన కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం ఉండడం వల్ల కొంచెం దోషం ఉండింది. మార్గమధ్యంలో యమలోకమునకు తీసుకుపోయారు. అక్కడ నరకంలో మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధ పడుతున్నారు. కావున నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరింపమని చెప్పింది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడై ఉన్నాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడై అతను కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనం అపహరించాడు. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైలేపనము, మద్య మాంసభక్షాలు చేశాడు. కావున పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపమని ప్రార్థించింది. అప్పుడు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలము వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునికి, పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునికి ధారపోసి వారికి మోక్షం కలిగించమని చెప్పారు. అందుకు ఆమె అలాగే చేసింది. ఆ నలుగురు ఆమె దగ్గరికి వచ్చి విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళారు. కాబట్టి.